Harihara Veeramallu cinema ఈవెంట్లో టాలీవుడ్ చిత్రంలోనే తొలిసారి ఇలా జరిగింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ కాంబినేషన్లో రాబోతున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు. ఇందులో యంగ్ బ్యూటీ నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తుండగా బాలీవుడ్ స్టార్ నటుడు బాబీ డియోల్ విలన్ గా కనిపిస్తున్నారు. అయితే దీన్ని భారీ బడ్జెట్ చిత్రాల్లో నిర్మాత ఏఎం రత్నం నిర్మిస్తున్నారు. ఇక రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ చిత్రానికి ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. కాగా షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా జూన్ పన్నెండున థియేటర్లోకి రాబోతుంది. ఈ క్రమంలో ఈ మూవీకి సంబంధించిన ఓ న్యూస్ నెట్టింట చక్కర్లు కొడుతుంది. వివరాల్లోకి వెళ్తే హరిహర వీరమల్లు బిగ్ స్క్రీన్స్ కి రాకముందే మే ఇరవై ఒకటిన ప్రెస్ మీట్ పెట్టుకున్నట్లు ఇదివరకే మూవీ టీం వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా స్టార్ అయిన ఈ ఈవెంట్స్ కి ఏకంగా ముగ్గురు యాంకర్లు ఉండడం అనేది విశేషం. అది కూడా తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో యాంకర్లు రావడం గమనార్హం. ఇంకా ఒకే వేదిక మీద ముగ్గురు యాంకర్లు సమక్షంలో ఈ ఈవెంట్ జరగడం అనేది టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలా అరుదు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుండగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.